పారిన యుక్తి. ఒక ఊళ్ళో వీరయ్య, కోటయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఒకసారి వీరయ్య 4 రోజుల పాటు గ్రామాంతరం వెళ్ళవలసి వచ్చింది. అందుచేత అతను తన పాడి ఆవును కోటయ్య ఇంటికి తోలుకుపోయి, కోటయ్య, 4 రోజుల పాటు నేను తప్పనిసరిగా పొరుగూరు వెళ్ళవలసి వచ్చింది. ఈ 4 రోజులు నా ఆవును కాస్త కనిపెట్టి ఉండు, నీకు పుణ్యం ఉంటుంది అని అన్నాడు. ఈ భాగ్యానికేనా, మా ఆవుతో బాటే ఇది కూడా మా దొడ్లో ఉంటుందిలే అన్నాడు కోటయ్య. వీరయ్య నిశ్చింతగా వెళ్ళిపోయాడు. తర్వాత కోటయ్య 2 ఆవులకు సరిపడే మేత వాటి ముందు పడేసి తన పని మీద తాను ఉండిపోయాడు. తిండి పుష్టిగల రంగయ్య ఆవు గబగబా గడ్డిలో 3 వంతులు తినేసి కోటయ్య ఆవుకు చాలకుండా చేసింది. అందుచేత కోటయ్య తన ఆవును పాలు పితకడానికి ప్రయత్నించేసరికి అది తన్నింది. కానీ వీరయ్య ఆవు మాత్రం తన ఆవు మామూలుగా ఇచ్చే పాలకు రెట్టింపు పాలు ఇచ్చింది. ఇది చూడగానే కోటయ్యకు ఆ ఆవును సొంతం చేసుకోవాలన్న దుర్బుద్ధి పుట్టింది. ఆ రాత్రే అతను వీరయ్య ఆవును 2 మైళ్ళ దూరాన ఉన్న తన బంధువుల ఇంట ఉంచి వచ్చేశాడు. కొంతకాలం దాన్ని బంధువుల ఇంటనే ఉంచి తర్వాత తీసుకువచ్చి సంతలో కొన్నట్టు చెబుదామని అతని ఉద్దేశం. వీరయ్య పొరుగురు నుంచి తిరిగి వస్తూనే కోటయ్య ఇంటికి వెళ్ళాడు. ఈ 4 రోజులు అతని ప్రాణాలన్నీ తన ఆవు మీదే ఉన్నాయి. అతను కోటయ్య వేసిన కుర్చీలో కూర్చుంటూనే, నీ మేలు మర్చిపోలేను కోటయ్య, నా ఆవును భద్రంగా చూశావు గదా అని అన్నాడు. కోటయ్య ముఖం విచారంగా పెట్టి, ఏం చెప్పమంటావు వీరయ్య, చెప్పాలంటే నోరు రావటం లేదు. నీ ఆవు మొన్నటిదాకా బుద్ధిగానే ఉన్నది. దానికి మేత వేశాను, నీళ్లు పోశాను, పాలు తీయబోతే మట్టుకు దగ్గరికి రానియ్యలేదు. పోనీ అని ఊరుకున్నాను. నిన్న పొద్దున్న చూదును కదా అని వెళ్ళేసరికి ఆవు లేదు, కట్టుతాడు తెగి ఉన్నది. ఏ రాత్రివేలో తెంచుకొని ఎక్కడికో పారిపోయి ఉంటుంది అని అన్నాడు. కోటయ్య అబద్ధం చెప్పాడని వీరయ్య గ్రహించాడు. కానీ పైకి మాత్రం, పోనీలే కోటయ్య, ఏం చేస్తాం, అలవాటు లేని చోటు కదా, అందుకే అది అలా చేసి ఉంటుంది. మరి నేను వస్తాను అని తన ఇంటికి వెళ్ళిపోయాడు. వీరయ్య ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది. తన ఆవును తాను తిరిగి సంపాదించాలి. కానీ కోటయ్య దొంగ అన్నది బయటపెట్టి అతని మనసును బాధించకూడదు. అందుకని అతను తెలివిగల తన స్నేహితుణ్ణి ఒకణ్ణి సలహా అడిగాడు. ఆ స్నేహితుడు బాగా ఆలోచించి ఒక యుక్తి చెప్పాడు. వీరయ్య దాన్ని అమలు చేశాడు. ఆదివారం నాటి రాత్రి ఇద్దరు ముసుగు మనుషులు వచ్చి కోటయ్య తలుపు తట్టారు. వాళ్ళు వీరయ్య స్నేహితుడు ఏర్పాటు చేసిన మనుషులే. అర్ధరాత్రి వచ్చిన ఆ మనుషులను చూసి కోటయ్య భయపడ్డాడు.
సిద్ధంగా ఉందా? వెంటనే ఇచ్చేయి, వెళ్ళిపోవాలి అన్నారు వాళ్ళు కోటయ్యతో. వాళ్ళు దొంగలని నిర్ధారణ చేసుకుని ప్రాణాలు బిగబట్టుకొని కోటయ్య తాను దాచుకున్న డబ్బు మూట తెచ్చి వాళ్ళ ముందు పెట్టాడు. ఇది కాదు, పేడపెట్టె తీసుకురా అన్నారు వాళ్ళు. పేడపెట్టె ఏమిటి అని కోటయ్య అడిగాడు. నీకు తెలీదా? వీరయ్య ఆవు వేసిన పేడ ఒక పెట్టెలో వేసి ఒక రోజల్లా ఉంచితే అది బంగారం అవుతుంది. ఆ పెట్టె ఇలా ఇయ్యి అన్నారు ముగ్గురు మనుషులు. వెంటనే కోటయ్య, బాబు ఇప్పుడు నా దగ్గర లేదు, రేపు రాత్రి తప్పకుండా ఇస్తాను అని అన్నాడు. మాట తప్పావో జాగ్రత్త, నీ పని చూస్తాం అని వాళ్ళు కోటయ్యను బెదిరించి వెళ్ళిపోయారు. కోటయ్య బ్రతుకు జీవుడా అని తలుపు వేసుకున్నాడు. అతను తెల్లవారక ముందే బంధువుల ఇంటికి వెళ్ళి వీరయ్య ఆవును తెచ్చి వెనక గదిలో దాచి ఉంచాడు. దానికి మేత నీరు పెట్టి అది ఎప్పుడు పేడ వేస్తుందా అని కాచుకొని కూర్చున్నాడు. అది పేడ వెయ్యగానే దాన్ని భద్రంగా ఒక పెట్టెలో పెట్టి మూత వేశాడు. ఆ రాత్రి ఇద్దరు మనుషులు వచ్చి పెట్టి తీసుకున్నారు. వీరయ్య మీకు ప్రతిరోజు ఇలానే ఇస్తాడా అని కోటయ్య వాళ్ళను అడిగాడు. లేదు, ప్రతి ఆదివారం రాత్రి ఇస్తాడు అని వాళ్ళు వెళ్ళిపోయారు. వీరయ్య ఆవు వేసే పేడతో తన అదృష్టం పండిందని కోటయ్య ఉప్పొంగిపోయాడు. కానీ మర్నాడు తెల్లవారుతూనే వీరయ్య కోటయ్య ఇంటికి వచ్చి కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. వీరయ్య వెళ్ళగానే కోటయ్య ఆవుకు మేత వేద్దామని చూస్తున్నాడు. కానీ వీరయ్య వెళ్ళే ధోరణిలో లేడు. ఆవు మేత సమయం మించిపోవడంతో అది అరవసాగింది. వీరయ్య చివాలున లేచి, కోటయ్య అదుగో నా ఆవు వచ్చేసింది అంటూ కోటయ్య ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాడు. ఇదే సమయమని కోటయ్య లోపలికి వెళ్ళి వెనక గది తలుపు తెరిచి వీరయ్య ఆవును పెరట్లోకి తోలేశాడు. కోటయ్య, నా ఆవేనయ్యా అంటూ వీరయ్య వీధిలో నుంచి కేక పెట్టాడు. కోటయ్య బయటకు వచ్చి రాణి నవ్వు నవ్వుతూ, బంగారం లాంటి ఆవు తిరిగి వచ్చింది, అదృష్టవంతుడివి అని అన్నాడు. ఆవు పోయినందుకు దుఃఖంగా ఉన్న తన మీద దొంగతనం నేరం పడనందుకు కోటయ్య సంతోషించాడు. గట్టెక్కిన కష్టం. వత్సల తల్లి ఆమె 10వ ఏట పోయింది. తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి వత్సలను రాచి రంపాన పెట్టేది. వత్సల ఇంటి చాకిరీ అంతా చెయ్యటమే గాక అడవికి పోయి కట్టెపుల్లలు కూడా ఏరుకురావలసి వచ్చేది. ఆమె అడవికి వెళ్లే దారిలో ఒక చోట పాము పుట్ట ఉండేది. ఆ పుట్టలో చెయ్యి పెట్టి పాము కాటు తిని చచ్చిపోదామని ఆమెకు చాలాసార్లు అనిపించింది. కానీ ఆమె అలా చెయ్యకపోవటానికి కారణం ఆమె తమ్ముడు. వాడంటే వత్సలకు ప్రాణం. వాడి మీద ఆమె ఈగను కూడా వాలనీయక వాడి వాటా దెబ్బలు కూడా తానే తినేది. తాను చచ్చిన మరుక్షణం తన తమ్ముణ్ణి సవతి తల్లి ఏ భూస్వామి దగ్గరో పాలేరు పనికి కుదుర్చుతుందని వత్సలకు తెలుసు. అనుకోకుండా వత్సల తండ్రి కూడా చనిపోయాడు. ఇక తమ జీవితం కుక్కల కన్నా హీనమైపోతుందని వత్సల గ్రహించింది. ఆమె అనుకున్నట్టే సవతి తల్లి వత్సల తమ్ముణ్ణి పెద్దారెడ్డి ఇంట పనివాడిగా కుదిర్చింది. వత్సల ఈ ఏర్పాటుకు ఒప్పుకోక, వాడికి 10 ఏళ్లన్నా లేవు, పని ఏం చేస్తాడు, వాణ్ణి చదువుకోనివ్వు అన్నది సవతి తల్లితో. 10 ఏళ్ళు లేకపోతేనేం, 25 ఏళ్ల మనిషి తిండి తింటాడు. అంతా తింటూ కూర్చుంటే ఆర్జించి పెట్టడానికి మీ అయ్యలేడు అన్నది సవతి తల్లి. నా తమ్ముణ్ణి నేను పోషించుకుంటానులే. అడవిలో ఇంకో 2 పుల్లలు హెచ్చుగా ఏరుకొచ్చి అమ్మితే ఒక అర్ధ రూపాయి దొరక్కపోదు అన్నది వత్సల. సవతి తల్లి ఇందుకు అభ్యంతరం చెప్పలేక, ఇంటి పని ఎగగొడితే ఊరుకునేది లేదు అని వత్సలను హెచ్చరించింది. వత్సల ఇంటి పని చేస్తూ అడవి నుంచి మోయలేనన్ని కట్టెలు తెచ్చి ఊళ్ళో అమ్ముతూ వచ్చింది. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. సవతి తల్లి తన నగల కోసం లోగడ పెద్ద మొత్తం అప్పు చేసింది. వత్సలతో పాటు ఆ అప్పు కూడా వదిలిపోయే అవకాశం ఆమెకు లభించింది. ఆమె ఒకనాడు వత్సలతో, వారంలో నీ పెళ్ళి, నీ అయ్య తాగుడుకు ఊరి నిండా అప్పులు చేసిపోయాడు. నిన్నిచ్చి పెళ్లి చేస్తే వరహాలయ్య 2000 ఇస్తానన్నాడు. ఆ డబ్బుతో అప్పులు తీర్చి హాయిగా ఊపిరి పీల్చుకుంటాను అని అన్నది. ఆ మాట వినేసరికి వత్సలకు మూర్ఛ వచ్చినట్టు అయ్యింది. ఆ వరహాలయ్య రోగిష్టివాడు. ఆ రోగిష్టివాడితోనా నా పెళ్ళి అని వత్సల ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు అందాల రాశివా? వాడు రోగిష్టి కాడు. వాడి ఒంటి తీరే అంత. నువ్వు వెర్రివేషాలు వెయ్యక పెళ్లికి ఒప్పుకో, లేకపోతే మీ అయ్య అప్పు తీరదు అన్నది సవతి తల్లి. ఈసారి వత్సల ఈ పెళ్లి నుంచి తప్పించుకునేందుకు ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకున్నది. తమ్ముడు భవిష్యత్తు ఏమైనా కాని ఆమె అర్ధరాత్రి వేళ అడవికి వెళ్ళి పాము పుట్టలో చెయ్యి పెట్టి కాటు వేయించుకునేందుకు దాని దగ్గర చతికిలబడింది. పుట్ట సమీపంలో చెట్టు మీద కొత్తగా వచ్చి చేరిన భూతం ఒకటి వత్సలను చూడగానే ఆమెను భయపెట్టడానికి పెడబొబ్బలు పెడుతూ చెట్టు మీద నుంచి కిందకి దూకింది. చావటానికి సిద్ధపడి వచ్చిన వత్సల ఆ నిలువెత్తు భూతాన్ని చూసి దడుచుకోలేదు. అది చూసి భూతం నివ్వెరపోతూ, నన్ను చూస్తే నీకు వణుకు పుట్టడం లేదా? నేనెవరో తెలుసా? భూతాన్ని మింగేస్తాను అంటూ నోరు తెరిచి వాడిగా ఉన్న తన చేతిగోళ్లు చూపింది. మా పిన్ని నీకన్నా కూడా భయంకరమైనది అన్నది వత్సల. భూతం ఈ మాట నమ్మలేకపోయింది.
అయితే మా పిన్ని నీలాగా వికారంగా ఉండదు. కానీ నీకన్నా చాలా క్రూరమైనది. నువ్వు ఒక్కసారే మింగేస్తావు. మా పిన్ని బతికున్నన్నాళ్ళు కొంచెం కొంచెం మింగుతుంది. ఆ నరకం అనుభవిస్తే గాని తెలియదు అన్నది వత్సల. మీ పిన్నిని చూసి తీరాల్సిందే అన్నది భూతం. చూస్తే ఏం తెలుస్తుంది? మా పిన్నికి అణిగిమణిగి ఒక్క రోజుంటే అప్పుడు తెలుస్తుంది. నువ్వు ఇదే రూపంలో వెళితే నిన్ను మర్యాద కూడా చేస్తుంది. నువ్వు డబ్బిస్తానంటే నన్నిచ్చి పెళ్లి కూడా చేస్తుంది అన్నది వత్సల. భూతం ఒక్క క్షణం ఆలోచించి, ఒక పని చేద్దాం. నేను నీలాగా మారతాను. మీ పిన్ని నన్ను చూసి నువ్వే అనుకుంటుంది. ఓ రోజంతా మీ పిన్ని చెప్పు చేతల్లో ఉండి చూస్తాను. నేను తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉండు అని అన్నది. వత్సల ఇదంతా వ్యర్థ ప్రయాసగా తోచింది. కానీ భూతం తెగ ముచ్చట పడుతూ ఉండటం చేత ఆమె సరేనన్నది. రేపు అర్ధరాత్రి దాకా ఇక్కడే ఉంటాను. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి అన్నది ఆమె భూతంతో. భూతం అచ్చం వత్సలలాగా తయారై వెళ్ళిపోయింది. వత్సల రోజంతా అడవిలో స్వేచ్ఛగా తిరిగి సాయంకాలానికి భూతం ఉండే చెట్టు దగ్గరికి వచ్చేసింది. చీకటి పడబోతూ ఉండగా వత్సల రూపంలో ఉన్న భూతం ఏడుస్తూ తిరిగి వచ్చింది. అప్పుడే వచ్చావేం అని వత్సల ఆశ్చర్యంగా అడిగింది. ఇంకా ఒక్క క్షణం కూడా ఆ భూతకి చేతి కింద పని చెయ్యలేను. పగలంతా ప్రాణం తినేసింది. వీపు మీద చింతబరికతో కొడుతూ ఇంటి పని అంతా చేయించింది. ధాన్యం దంచించింది, పెరడు తవ్వించింది. కడుపు నిండా భోజనం పెట్టలేదు. రాత్రంతా నూకలు విసరాలట. నా వల్ల కాదు, ఒప్పుకుంటాను. భూతాల్లో కూడా మీ పిన్ని లాంటివి ఉండవు. ఎలాగో ఆమె కళ్ళు కప్పి ఇలా వచ్చేశాను అన్నది భూతం. భూతం మాటలు ఇంకా పూర్తి కాక పూర్వమే వత్సల సవతి తల్లి చింతబరికి చేతబట్టుకుని వచ్చి, నాకు తెలుసు పని ఎగ్గొట్టి ఇక్కడికి వచ్చి కూర్చుంటావని, దొంగముండవు, ఇంటికి పద అని అన్నది. ఆమెను చూడగానే వత్సల చప్పున చెట్టు చాటుకుపోయింది. భూతం అదిరిపడి తన అసలు రూపం ధరించి చెట్టు మీదకి ఎగిరిపోయింది. అది చూసి వత్సల సవతి తల్లి కెవ్వున అరిచింది. 24 గంటలు తన అదుపులో ఉండే వత్సల భూతంగా మారటం కల్లారా చూడగానే ఆమెకు మతిపోయింది. వెర్రిచూపులు చూస్తూ పిచ్చిగా అరుస్తూ ఆమె అడవిలోకి పరిగెత్తిపోయింది. భూతం ఒక బరువైన డబ్బు మూటను వత్సల కాళ్ల ముందు పారేసి, నీకు నీ పిన్నికి ఒక దండం, ఎరక్కపోయి ఈ ప్రాంతానికి వచ్చాను అని గబ్బిలంగా మారి అరుస్తూ ఎగిరిపోయింది. వత్సల ఆ మూట తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. అడవిలోకి పారిపోయిన సవతి తల్లి మళ్ళీ తిరిగి రాలేదు. వత్సల ఆమె కోసం వెతికించింది. కానీ ఆమె జాడ దొరకలేదు. వత్సల కాలక్రమాన తనకు నచ్చిన వాణ్ణి పెళ్లాడి తన తమ్ముణ్ణి తన వద్దనే ఉంచుకున్నది. భూతం ధర్మమా అంటూ ఆమె కష్టం గట్టెక్కింది.
దైవ సహాయం. ఒక ఊళ్ళో ఒక వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన పూర్వీకులు కూడా వడ్డీ వ్యాపారస్తులే. వాళ్ళు ఈ వ్యాపారంలో లక్షలు గడించారు. ఇతను కూడా వాళ్ళలాగే తన వ్యాపారం అభివృద్ధి కావటానికి అనేక పాపాలు చేసేవాడు. అయితే ఇతనిలో ప్రత్యేకత ఏమిటంటే ఇతనికి దేవుడిపైన అపారమైన నమ్మకం ఉండేది. అతను దేవుణ్ణి పూజించకుండా ఏ పని చేసేవాడు కాదు. తనకు వ్యాపారంలో వచ్చిన లాభంలో ఒక వంతు ఏ దేవాలయంలోనో మొక్కుబడి కింద చెల్లిస్తూ ఉండేవాడు. అతనికి కులశేఖరుడు అనే కొడుకు ఉండేవాడు. తన తండ్రి రోజూ చేసే పూజలు చూసి అతనికి దైవమంటే అమితమైన భక్తి కుదిరింది. అది అతని వయసుతో పాటే పెరిగింది. తన తండ్రి దైవభక్తి కలవాడు కావటం చేతనే ఆయన పట్టినదల్లా బంగారమయ్యిందని అతను నమ్మేవాడు. కులశేఖరుడికి యుక్త వయసు రాగానే అతని వ్యాపార రహస్యాలన్నీ చెబుదామని తండ్రి అనుకున్నాడు. కానీ ఆ అవకాశం చిక్కకుండానే ఆయన ఆకస్మికంగా చనిపోయాడు. తండ్రి పోయాక కులశేఖరుడు తండ్రి వ్యాపారం కొనసాగించాడు. అతను దైవభక్తి విడిచిపెట్టలేదు. అతను నిష్కల్మషమైన మనసుతో ఏ కోరికలు లేకుండా దైవధ్యానం చేసేవాడు. అతనికి వ్యాపారం కలిసి వచ్చింది. అందుకు కారణం తనకు దైవ సహాయం ఉండటమేనని అతను అనుకునేవాడు. తండ్రి పోయిన ఏడాదికి కులశేఖరుడు హైమావతి అనే కన్యను వివాహం చేసుకున్నాడు. ఆమె కూడా అపారమైన దైవభక్తి కలది కావటం చేత తన అదృష్టమని అతను అనుకున్నాడు. కానీ ఆమె కాపురానికి వచ్చినది మొదలు అతని వ్యాపారంలో లాభాలు రాకపోగా నష్టం రాసాగింది. అయినా అతను దాన్ని అంతగా పట్టించుకోలేదు. 6 నెలలు తిరిగేసరికి అతని పంట పొలాలు వరదల మూలంగా దెబ్బతిన్నాయి. పంటలు పాడు కావటమే కాక పొలాలు మేటవేసిపోయాయి. మరో నెలలు గడిచేసరికి అతని దుకాణంలో దొంగలు పడి సమస్తము దోచేశారు. అటు తర్వాత కొద్ది రోజులకు ఒక రాత్రి అతని ఇల్లు అంటుకొని పూర్తిగా కాలి నేలమట్టమయ్యింది. అతను అతని భార్య కట్టుగుడ్డలతో బయటపడ్డారు. శాపం పెట్టినట్టు సర్వనాశనం సంభవించేసరికి కులశేఖరుడికి మతిపోయినట్టు అయ్యింది. ధనికుడిగా బతికిన ఊళ్ళో బికారిగా బతకలేక దారిద్ర్యంలో భార్య తరపు వాళ్లను ఆశ్రయించటానికి మనసు ఒప్పక మరెక్కడైనా ముష్టి ఎత్తుకుని బతికే ఉద్దేశంతో అతను తన భార్యతో సహా ఊరు విడిచి బయలుదేరాడు. సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు ఒక ఊరి పొలిమేరలో ఉన్న పాడుబడిన శివాలయం చేరుకొని ఆ రాత్రికి ఆ ఆలయ ప్రాంగణంలో పడుకున్నారు. అర్ధరాత్రి వేళ ఆకాశాన కారు మబ్బులు కమ్మి ప్రచండమైన గాలి వీచసాగింది. భర్త పక్కనే పడుకొని ఉన్న హైమావతికి హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఆమె తల ఎత్తి చూసేసరికి పాడుబడిన ధ్వజస్తంభం గాలిలో ప్రమాదకరంగా అటూ ఇటూ ఊగుతూ ఉండటం కనిపించింది.
అది ఏ క్షణాన అయినా విరిగి పడేటట్టు ఉన్నది. హైమావతి భర్తను తట్టి లేపింది. ఇద్దరూ గబగబా ఆలయంలోకి వెళ్లారు. మరుక్షణమే పెలపెల శబ్దం చేస్తూ ధ్వజస్తంభం విరిగి సరిగ్గా వాళ్ళు పడుకుని ఉండిన స్థలంలోనే పడింది. తన సర్వస్వము పోవటమే కాక తన ప్రాణాలకు కూడా అపాయం రావటం చూసిన మీదట తన కష్టాలకన్నిటికీ అసలు కారణం తన భార్యేనని కులశేఖరుడు రూఢి చేసుకున్నాడు. అతను హైమవతితో, నిన్ను కట్టుకున్నాకనే నాకు అనర్థాలు ఆరంభమయ్యాయి. నీ మూలానే నాకు దైవ సహాయం కూడా అందకుండా పోయింది. ఇప్పుడు వెంట్రుక వాసిలో నాకు ప్రాణగండం తప్పింది. నువ్వు నా వెంట ఉంటే ఇంకా ఎన్ని ఘోరాలు ఎదురవుతాయో. నీ పాపిష్టి మొహం ఇక నాకు చూపించకు. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో అని అన్నాడు. చేసేది లేక హైమవతి గుడ్ల నీరు కక్కుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఇంతలో గర్భగుడిలో నుంచి శివయోగి ఒకడు గబగబా యువతలికి వచ్చి హైమవతిని చెయ్యి పట్టుకుని ఆపి, నాయన, దేవతలాంటి నీ ఇంటి లక్ష్మిని ఎందుకు తరిమివేస్తున్నావు అని కులశేఖరుణ్ణి అడిగాడు. అది నా ఇంటి లక్ష్మి కాదు, నా పాలిట శని. ఇది నా ఇంట అడుగు పెట్టాక నాకు ఏదీ కలిసి రాలేదు. పైపెచ్చు ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుపోయింది. ఇప్పుడు నా ప్రాణాలే పోయినంత పని కూడా జరిగింది అంటూ జరిగినదంతా చెప్పాడు కులశేఖరుడు. అంతా విని శివయోగి గట్టిగా నవ్వి, పిచ్చివాడా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఈమె నీ అదృష్ట దేవత అని స్పష్టమవుతున్నది. జరిగిన సంఘటనలను సరిగ్గా అర్థం చేసుకోలేక నువ్వు ఈమెను గురించి అపోహపడ్డావు అని అన్నాడు. ఏమిటి మీరనేది అన్నాడు కులశేఖరుడు అయోమయంగా. నీకు దైవ సహాయం అందటం మొదలుపెట్టినది ఈమె నీ ఇంట అడుగు పెట్టినాకనే. నీ తాత తండ్రులు అనేక పాపాలు చేసి కూడబెట్టిన ఆస్తిని వాటికి వారసుడివి కావటం చేత నీకు కూడా వాళ్ళ పాపం సంక్రమించింది. ఆమె కూడా భక్తురాలు కావటం వల్ల, నీ భక్తి పరిపూర్ణం కావటం వల్ల నీ పట్ల భగవంతుడు కరుణించాడు. ఆయన నిన్ను పవిత్రుణ్ణి చేసే కార్యక్రమం ఆరంభించాడు. యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనలన్నీ దానికి సంబంధించినవే. పెళ్లికి మునుపు నీకు వ్యాపారం కలిసి రావటం దైవఘటన కాదు, అది నీ స్వయం కృషి, అదృష్టము మాత్రమే. నిజానికి ఈ రోజుతో నీ ఆయుర్దాయం తీరిపోయింది. అయినా దైవకృప వల్ల నువ్వు బతికావు. దైవ ప్రేరణ వల్లనే నీ భార్య నీ ప్రాణాలు కాపాడగలిగింది. మీరిద్దరూ ఇప్పుడు పాపం లేని పుణ్యాత్ములు. ఇప్పుడు నువ్వు తిరిగి వ్యాపారం ప్రారంభించు. దైవ సహాయం వల్ల తిరిగి ధనవంతుడివి కాగలవు అన్నాడు శివయోగి. కులశేఖరుడికి అప్పుడు జరిగినదంతా స్పష్టంగా అర్థమయ్యింది. అతను హైమవతికి క్షమాపణ చెప్పుకొని శివయోగి కాళ్ళు మొక్కి, స్వామి, నాకొక చిన్న సందేహం. నాలాగే నా తండ్రి కూడా దైవభక్తి కలవాడే కదా, ఆయనకు దైవ సహాయం ఎందుకు అందలేదు అని అడిగాడు. నీ తండ్రికి దైవం పట్ల ఉండినది భక్తి కాదు, నమ్మకం. అతను భగవంతుడితో వ్యాపారం చేశాడు. ఆ వ్యాపారంలో చాలా పాపాలు మోసాలు చేశాడు. కోరికలను తీర్చుకోవటం కోసం భగవంతుణ్ణి పూజించటం భక్తి అనిపించుకోదు. అందుకే అతనికి దైవ సహాయం అందలేదు అన్నాడు శివయోగి. కులశేఖరుడి అనుమానం తీరింది. అతను శివయోగి ఆశీర్వచనం పొంది ఆ ఊళ్ళోనే మళ్ళీ వ్యాపారం ప్రారంభించి త్వరలోనే ధనవంతుడై దానధర్మాలు చేస్తూ పుణ్యాత్ముడిగా బతికాడు.